వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము? ఏప్రిల్ 1, 2, 3 తారీఖులలో జరిగేది ఏంటి? వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలేంటి? చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడమంటానికి గల కారణమేంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వృషభ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. మీకు రాబోతున్న కష్టాలేంటి, ఆ కష్టాలకు ఏ పరిహారం చేసుకోవాలి, ఈ ఉగాది తర్వాత మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఈ కొత్త నెల ఏప్రిల్ అంతా కూడా మీకు ఏ విధంగా జరగబోతుంది, ఈ 3 రోజుల్లో మీకు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగదు, ఇదంతా కూడా పూర్తిగా తెలియాలి అంటే మాత్రం వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వృషభ రాశి వారు చాలా కష్టజీవులండి. ఏ పని వాళ్ళకి అప్పచెప్పినా కానీ ఆ పనిని చాలా శ్రద్ధతోటి, ఏకాగ్రతతోటి కష్టపడి పూర్తి చేస్తారనమాట. ఒక్కసారి వారికి పనిని అప్పచెప్తే ఇంకా ఆ పని అవ్వదు అనే ఉండదు, ఆ పనికి ఏదైనా వంక పెట్టడానికి కూడా ఉండదు, అంత సిన్సియర్గా చేస్తారని చెప్పి చెప్పొచ్చు. వీరు ఎంత కష్టపడినప్పటికీ ఎన్ని పనులు చేస్తూ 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 అన్న ఈ మాటను ఎందుకు ఇన్నిసార్లు వాడవలసి వచ్చిందంటే, చిన్నప్పటి నుంచి వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూనే పెరిగారు. వృషభం అంటే ఎద్దు. ఆ ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో వీరు కూడా గొడ్డు చాకిరి చేసి పెరిగారని చెప్పి చెప్పొచ్చు అనమాట. కొన్ని కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు వీరి యొక్క తల మీద పడడం, చిన్న వయసు నుంచే ఎన్నో భారాలని మోస్తూ ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన కూడా వీరికి చిన్న వయసులోనే వచ్చేసింది అని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని చేసుకున్న వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు వీరి యొక్క తల్లిదండ్రులకు ఎంత విలువనిస్తారో భార్యా బిడ్డలకు, ఒకవేళ మగవారైతే కనుక భార్యా బిడ్డలకు, ఆడవారైతే కనుక భర్త బిడ్డలకు చాలా మర్యాదనిస్తారు. కుటుంబ గౌరవం కోసం, సమాజంలో కుటుంబానికి ఒక గుర్తింపు తేవడం కోసం, కుటుంబానికి కావలసినవన్నీ కూడా ఇంత లోటు లేకుండా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా భార్యను భర్త అర్థం చేసుకోవడంలోనూ, భర్తను భార్య అర్థం చేసుకోవడంలోనూ చాలా చాలా శ్రద్ధ ఉంటుంది. అంటే అసలు గొడవలు రావా అంటే కనుక ఖచ్చితంగా ప్రతి భార్య భర్తకి గొడవలు అయితే వస్తాయి. కానీ వీరికి వచ్చిన గొడవలు అనేవి ఉదయం గొడవ పడితే సాయంత్రానికి మాట్లాడేసుకుంటారు. అటువంటి గొడవలు వస్తాయి వృషభ రాశి వారికి. అవి బాగా అసలు విడిపోతారేమో వీరు అన్నంతగా కొట్టుకున్నా కానీ సాయంత్రానికి మళ్ళీ ఒకటైపోతారనమాట. అలా ఉంటుంది వీరి బంధం అనేది. ఇక అంతేకాకుండా వీరు చేస్తున్న వృత్తి యందు, వ్యాపారం యందు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కానీ అది చిన్నదా పెద్దదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఈ ఉగాది తర్వాత నుంచి, అంటే ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఈ ఉగాది తర్వాత నుంచి కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుందన్నమాట. అంటే ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీరు ఎక్కువగా కష్టపడతారా, ఖచ్చితంగా ఎక్కువ ఫలితాన్ని అయితే చూస్తారు. ఏదో పై పైన అటు ఇటుగా చూసి చూడనట్లుగా కష్టపడతారా, అలా పై పైగానే వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి ఆ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టి ఉద్యోగం అయితే ఉద్యోగం ఇట్లా సిన్సియర్గా చేస్తారో, 100కి 100% మేము చేశాము అని చెప్పి అనిపించుకుంటారు, వారికైతే మాత్రం ఆర్థికంగా చాలా బాగుండబోతుంది. ఆర్థికంగా చాలా లాభాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. ఇక వీరికి సమాజంలో ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక గుర్తింపు అయితే రాబోతుందన్నమాట. ఖచ్చితంగా సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చి తీరుతుంది కొత్త సంవత్సరంలో. ఇక అంతేకాకుండా వీరు వినబోతున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక ఆర్థికంగా వీరికి కలిసి రాబోతుందన్నమాట. అంటే రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు రాబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చేస్తున్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాలు కానీ ఉద్యోగాలు చేసే వారికైతే ప్యాకేజ్ అనేది పెరగబోతుంది. ఇక అంతేకాకుండా వ్యాపారాలు చేసేవారికైతే వ్యాపారం కూడా కొంచెం అభివృద్ధి జరగబోతుంది. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నించండి, డెఫినెట్గా మీకు ఉద్యోగాలు అయితే వస్తాయన్నమాట. ఇక మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మీరు మనుషులకి దూరంగా ఉండండి. ఎందుకు మనుషులకు దూరంగా ఉండండి అని చెప్పి చెప్తున్నాము అంటే కనుక ఇక్కడ సమాజంలో కుళ్ళు, కుట్ర, ఈర్ష్య, స్వార్థం, అసూయ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయన్నమాట. ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేని పరిస్థితుల్లో ఇప్పుడు చాలా వరకు ఉన్నారని చెప్పి చెప్పొచ్చు. మీ ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే వారు ఏది కూడా చేసేది ఏమీ లేక, మిమ్మల్ని చూడలేక, ఓర్వలేక నరదిష్టికి మీరు లోనయ్యారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నరుల దిష్టి అనేది మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఏం కష్టాలు పడుతున్నారో, ఏం తింటున్నారో, ఎన్ని కట్టుకుంటున్నారో, ఎన్ని అవమానాలు పడుతున్నారో, ఎంత మర్యాదను అందిపుచ్చుకుంటున్నారో, కష్టమైనా నష్టమైనా ఏదైనా మీకు మీరే పడుతున్నారు. కానీ అవతల వారి దృష్టిలో ఎవరైతే కుటుంబం పట్ల చూసి ఏడ్చేవాళ్ళు వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. ఆ చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఏడుపులైతే ఖచ్చితంగా మీకు తగులుతున్నాయి అని అయితే 100% చెప్పగలను నేను. ఎందుకంటే వాటి వల్లే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మీకు ఇప్పుడు తగులుతూ ఉన్నాయి. కొంచెం మానసికంగా అశాంతి, ఎప్పుడూ కూడా మనసంతా చిరాగ్గా ఉండడం, గందరగోళ స్థితిలో మైండ్ అనేది ఉండడం అనమాట. పని మీద శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చెయ్యాలి అనిపించకపోవడం, పదే పదే కొంచెం బద్ధకంగా లేజినెస్ అంటాం కదా, అలా లేజినెస్గా ఉండటం, ఇవన్నీ కూడా దానివల్లే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, తలనొప్పి, కొంచెం నీరసంగా దడగా అనిపించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క పూర్తి నరదిష్టి అనేది మీ మీద ఉండడం వల్ల అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నరదిష్టి తొలగిపోవడం కోసం వారానికి ఒకసారి కనీసం ఎర్రనీళ్ళు తీసుకునే ప్రయత్నం చేయండి. ఉప్పు ఆవాలతో ఎప్పటికప్పుడు దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అందుకే మనుషులకి ఏవి చెప్పకుండా ఉండాలంటే ముందు వాళ్ళకి దూరంగా ఉండాలి. వచ్చి మాట్లాడితే మాట్లాడారు, అబ్బో వీడి దగ్గర చాలా బడాయి ఉంది అని చెప్పి అనుకుంటారు. మాట్లాడకపోతే కూడా టెక్ అనే అనుకుంటారు. ఎట్లాగైనా వెతుకుతారు, ఇటు మంచికి పోయినా వెతుకుతారు, ఇటు చెడుకు పోయినా వెతుకుతారు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలో మీకు బాగా తెలుసు. వృషభ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తెలివిగా ఎలా ప్రవర్తించాలి, మీ డబ్బు మీ సొమ్ము పోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవతల వారి మాటల్లో ఏ విధంగా పడిపోకూడదు, ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి అన్నమాట. ఎందుకంటే నిండా మిమ్మల్ని ముంచేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటో మీ బలహీనత ఏంటో అవతల వారికి తెలియపరచకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక వృషభ రాశి వారు సంతానం పట్ల ఈ రెండో శుభవార్త అండి. ఇది మొదటిది మీకు ఆర్థికంగా బాగా అభివృద్ధి జరగబోతుందని చెప్పి చెప్పాను, అది వినే ఉంటారు. ఇప్పుడు ఇది రెండో శుభవార్త అనమాట. ఏంటి అంటే బిడ్డల పరంగా శుభవార్త వింటారు. ఇప్పుడు మీకు పిల్లలు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మంచి మార్కులు రాబోతున్నాయి, మంచి మార్కులు వచ్చి చూసే శుభవార్తనైతే ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక అంతేకాకుండా పిల్లలు ఏదన్నా ఉద్యోగానికి ట్రై చేస్తున్నా, లేదన్నా ఇంకేదన్నా పిల్లలకు దేనికైతే ట్రై చేస్తున్నారో అందులో వారికైతే ఒక సక్సెస్ అనేది అందబోతుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తాను. ఎందుకంటే పిల్లలే పంచ ప్రాణాలు వృషభ రాశి వారికి. ఆ పిల్లలకి సంబంధించింది ఏది జరిగినా కూడా వారికి గుడ్ న్యూసే. అందులో మంచి జరగబోతుందంటే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కుటుంబ పరంగా మీకు చాలా బాగుంటుందండి ఈ 3 రోజులు కూడాను. కుటుంబ పరంగా ఏ ఇబ్బందులు కూడా ఉండవన్నమాట. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా మీరు సరిగ్గా మేనేజ్ చేసుకుంటూ వస్తారనమాట. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తాయి 3 రోజుల్లో. కానీ నేను ఇందాక చెప్పినట్లుగా ఉదయం గొడవ పడినా సాయంత్రానికి మళ్ళీ నార్మల్ అయిపోతారనమాట. అలా ఉంటాయి మీ గొడవలు అనేవి, పెద్దవి పట్టించుకునే అంత సీరియస్ అయినవైతే మాత్రం కాదనమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉందండి. విద్యార్థులు ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం మీద వారి లైఫ్ అంతా ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి నిర్ణయం అనేది కొంచెం ఆచితూచి తీసుకోండి. ఎదుటి వాళ్ళ మాట వినొద్దు. మీ స్వతహాగా తీసుకున్న నిర్ణయం మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ఉగాది తర్వాత నుంచి వృషభ రాశి వారికి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. గతంతో పోల్చుకుంటే ఒక 100కి 90% ప్రాబ్లమ్స్ అనేవి తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట.
ఎవరేం చెప్పినా కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవ్వబోతున్నాయి, హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఏదైనా కానీ మీ యొక్క మానసిక స్థితిని మాత్రం మార్చుకోవద్దు. ఏదైనా సాధించాలి అన్న తపన మీలో ఉంటే దాన్ని స్టార్ట్ చేసేయండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది రాబోతుంది. ఒక్కసారి పని స్టార్ట్ చేసే ముందు గోమాత పూజ చేసుకుని స్టార్ట్ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శనివారం పూట రావి చెట్టు కింద దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించండి. దీనివల్ల కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది అనమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు లభిస్తుంది. ఇక డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక నేను ఇందాక చెప్పినట్లుగా కష్టే ఫలి అని చెప్పి అన్నాను కదా, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ 3 రోజులు అయితే సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంది. లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంది. 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు వస్తాయి, కానీ మీరు ఆ ప్రయాణాలు చేయదలుచుకోరనమాట. ఇది అయితే ఫిక్స్. ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఈ ఫోన్ కాల్ ద్వారా మీరు అనుకున్న మాటనైతే ఆ ఊరి ప్రయాణం చేయకుండానే వింటారనమాట. దానివల్ల సగం భారం తగ్గుతుంది, వెళ్ళే పని తప్పుతుంది అనమాట మీకు. ఇక మీ లైఫ్లో SR అనే అక్షరాలతో జాగ్రత్తగా ఉండండి. వీరు మిమ్మల్ని ముంచాలని చెప్పి చూస్తున్నారు. మీ వెనకే ఉంటూ, మంచిగానే ఉంటూ, మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని ఎలా నాశనం చేయాలా, లేదా మీరు పడిపోతే ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుందామా అని చెప్పి చూస్తున్నారు. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసే ముందైనా కానీ దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్. దేవుని అనుగ్రహంతో ఏ పనైనా కానీ మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు సోమవారం, గురువారం స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. సోమవారం, గురువారం నల్లటి వస్త్రాలు వేసుకోకుండా ఉండండి. ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ, ఇంకా వైట్ ఇటువంటి వేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి మీకు అదృష్టపు రంగులు అనమాట. 3, 5, 9, 11 మీకు అదృష్టపు సంఖ్యలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ రకంగా చూసుకుంటే ఉగాది తర్వాత అంతా కూడా, కొత్త సంవత్సరం అంతా కూడా మీకు హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. నా ఆరోగ్యం తర్వాతే నాకు డబ్బైనా అని అనుకోండి. అలా అనుకుంటే మీ హెల్త్ చాలా బాగుంటుంది. దానికి తగ్గ జాగ్రత్తలు ఆటోమేటిక్గా మీరే తీసేసుకుంటారనమాట. అంత హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఏ టెన్షన్స్ లేవు, అంత హ్యాపీగా ఉంది, అంత స్మూత్గా హ్యాపీగా గడిచిపోతాయండి ఈ 3 రోజులు కూడా. పట్టిందల్లా బంగారమే. వినాలనుకున్న 2 శుభవార్తలు ఖచ్చితంగా వినితీరుతారు, రాసి పెట్టుకోండి. మరి చూశారు కదా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.